ఓ పని చేయి బాబాయ్, ఓ ఫోన్ నెంబర్ ఇస్తాను, వెళ్ళి కలు. ఇంకా ఇంకా నీలో ఇంకా ఏమేమి చెప్పదలుచుకున్నావో అన్నీ ఆయనతో చెప్పాయి.
ఎవడాడు?
సైకాట్రిస్ట్, చాలా పెద్ద డాక్టర్. రేపు అపాయింట్మెంట్ ఫిక్స్ అయినా?
జాన్ నాకు మంచి ఫ్రెండ్, నీకు ఇక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ నచ్చకపోతే ఇక్కడి నుంచి మా ఇంటికి వచ్చేయచ్చు, ఓకేనా?
కాఫీ. ఇదే నా దయాల కొంప. రెంట్ ఏమక్కర్లేదు కానీ మూడు పూట్ల మంచి యమ్మీ నాన్ వెజ్ వండి పెడితే చాలు డార్లింగ్.
ఏహే, అసలే తన ప్రాబ్లమ్స్ అనుకున్నాయి, నువ్వు ఇరిటేట్ చేయకు.
అరే చిల్ చిల్, ఊరికే జోక్ చేసా. Okay, you guys relax.
Very bad coffee. సర్లే, నేను బయలుదేరుతాను. యాక్చువల్లీ I forgot, నా టైమింగ్ కొంచెం బ్యాడ్, కానీ నీకోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను.
ఇప్పుడెందుకు?
మా నాయనమ్మవి.
అబ్బాయి,
నా చిన్నప్పుడు అమ్మా నాన్న దుబాయ్లో ఉండేవాళ్ళు, నేను నాయనమ్మ దగ్గర పెరిగాను. తను పోయి 2 years అయింది. Really miss her. తను ఉంటే తనే నీకు స్వయంగా ఇచ్చేది. నీకు విషయం తెలుసా, నీకు మా నాయనమ్మకి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. ఆ భాష, ఆ మాట తీరు, మొన్న అందరికి వడ్డించావు కదా ఆ పద్ధతి, నీ యాటిట్యూడ్. తనుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. సరే, నేను బయలుదేరతా.
ఏంటో చెప్పు.
Time of death 3:20 PM. Inform to the family.
Massive heart attack అండి, ఏం చేయలేకపోయాం.
సులోచన కొడుక్కి.
చెప్పాలి.
దీని బతుకంతా అబద్ధమే బేబీ. మా విజ్జిగాడు నాకు ఏసీ కొన్నాడు, మా విజ్జిగాడు నాకు బూట్లు పంపాడు, అన్నీ అబద్ధాలే. వాడు దీంతో మాట్లాడి 10 సంవత్సరాలైందంట బేబీ. ఇది నలుగురిలోనూ చులకన కాకూడదని ఇంతకాలం ఆ ఎదవను గొప్పోణ్ణి చేసింది. ఇప్పుడు ఫోన్ చేస్తే మేమంత దూరం రాలేం, కావాలంటే డబ్బులు పారేస్తాం, మీరే దాన్ని బూడిద చేసుకోండి అంటున్నాడు. ఆడు నీ విజ్జిగాడు, బుద్ధి లేదా నీకు, సిగ్గులేదు.
ఆడు కొడుకా?
ఆస్తులు రాసిచ్చినంత వరకే ఈ నా కొడుకులకి తల్లిదండ్రులు కావాల్సింది. ఎక్కడో నూటికో కోటికో ఒకడుంటాడు మన శేఖర్లాంటాడు.
Thank you, thank you, thank you very much. Thank you, thank you.
Super, మీరు డెఫినెట్ గా విన్ అవుతారు ఇలా చేస్తే. Good luck, all the best.
ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్పొచ్చు కదా.
పెళ్ళికా?
అందరూ వాళ్ళ సాంగే బాగుందంటున్నారా?
వాళ్ళది బాగుంటే మనది బ్రహ్మాండంగా ఉంటది.
నాకు డౌటే స్వాతి.
ఎందుకు?
నేను వాళ్ళంత బాగా కంపోజ్ చేయలేదేమో అని భయంగా ఉంది.
ఇప్పుడు వాళ్ళ సంగతి ఎందుకు, ముందు మన పాట వినిపించు.
హలో, స్వాతి వచ్చేస్తున్నా, ఆన్ the way.
ఎక్కడున్నావు? సరే సరే, రా తొందరగా.
స్వాతి, కొత్త సాంగ్ లో కన్ఫ్యూజన్ ఏం లేదుగా?
ముందు నువ్వు రారా.
Okay okay, bye.
Cut to anchor close.
Sorry అండి, సారీ.
Guys, bad news. రాకీకి accident అయిందంట.
యాక్సిడెంటా? ఎలాగా, ఎప్పుడు, ఎక్కడున్నాడు?
చాలా రక్తం పోయింది. That's all we know. నేను ఇక్కడ మేనేజ్ చేస్తాను, ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళండి.
నువ్వు ఇలాగే చూస్తుండ్రా, వాణ్ణి గొప్ప సంగీతకారుని చేసేదాకా నిద్రపోను.
నా మీద నాకంటే ఎక్కువ తనకే కాన్ఫిడెన్స్.
క్యాన్సిల్ చేయకూడదు.
నేను ఎలాగో అవలేకపోయాను. ఖచ్చితంగా వాడు గొప్ప పాటగాడు అవుతాడు.
పాడాలి. ఈసారి పాట గిటార్లోంచి కాదు, నీ మనసులోంచి రావాలి. పాడాలి. ఇది రాఖీ గడికల. పాడాలి.
రాఖీ కోసం గెలవాలి. గెలిచి వాడి దగ్గరికి వెళ్ళి లోకం అంతా నీకోసం ఎదురు చూస్తుందిరా అని చెప్పాలి.
Hearty and boys, give a big round of applause.
2 అవర్సా? Urgent, ఇక్కడ అన్ని చోట్ల ట్రై చేయండి.
డాక్టర్ గారు, మాకు తెలిసిన వాళ్ళందరిని అడిగాను, రాకీ బ్లడ్ గ్రూప్ ఎవరికీ లేదంటున్నారండి.
నేనిస్తాను. నాది రాఖీది ఒకటే రక్తం.
పిచ్చా నీకేమన్నా? నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ ఒంట్లో రక్తం పోతే ఏమవుతుందో మర్చిపోయావా? మళ్ళీ ముసల్దానివైపోతావు. నువ్వు పడ్డ కష్టాలన్నీ పోయి దేవుడు నీకు మంచి అవకాశం ఇచ్చాడు. బంగారంలాగా గొప్ప సింగర్ అయ్యావు. దాన్ని చేతులారా పాడు చేసుకుంటావా?
వదులు, నేను వెళ్తాను.
నేను వదలను. నిన్ను మళ్ళీ ముసల్దాన్ని అవనవను.
ముసల్దాన్నైతే నన్ను చూసుకోవా? టెంకి పగిలిపోద్ది నన్ను వదిలేసావంటే. దేవుడు నాకేం ఇవ్వలేదు, ఉన్నాయని తీసుకెళ్ళిపోయాడని తిట్టుకున్నాను. కానీ నీలాంటి తింకర సచ్చినోడిని ఇచ్చాడు కదరా నాకు. 65 ఏళ్లుంటాయా నీకు? అందులో 60 ఏళ్ళు నేను తప్ప నీకింకో ధ్యాసే లేదు. ఇప్పుడు కూడా నేనేమైపోతానోనని బాధపడుతున్నా. బంగారం మా చంటిగాడు, బంగారం. నాకేమవ్వదు. వెళ్దాం రండి.
50 ఏళ్ల క్రితం సావిత్రి అనే ఒక అమ్మాయి, 19 ఏళ్ళు ఉంటాయి, చిన్నపిల్ల. లోకమేంటో తెలుసుకునే లోపే పెళ్ళి అయిపోయి.